ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో. కుమారి.
కుమారి గారు, ప్రాబ్లం ఏంటండి?
చెప్పండి అమ్మా కుమారి గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
మా బాబుకి Rheumatoid arthritis అండి.
ఏజ్ ఎంతమ్మా?
Eighteen years.
Eighteen years. Okay, ఎలా ఉంది మా కండిషన్, ఎలా ఉంది ఇప్పుడు?
అయితే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాడు.
రైట్ మా,
ఓన్లీ తెలుగు మెడిసిన్ వాడుతున్నాము, హోమియోపతి కానీ ఆయుర్వేదమే.
ఓకే
అంటే దీనికి పూర్తిగా ఏమైనా రెమెడీ ఉన్నదా?
ఉందమ్మా, కంప్లీట్గా ఉంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయుర్వేదము, హోమియోపతి చాలా మంచి మెడిసిన్స్, వాటికి రోగనిరోధక శక్తిని బలపరిచే గుణాలు ఉన్నాయి. సో ప్రాబ్లం ఏంటంటే మనం రోగనిరోధక శక్తిని బలపరుస్తున్నప్పుడు అనుకోకుండా మనకి పడని పదార్థం మన శరీరంలో పడింది అనుకోండి, ఇంకా బలంగా కొడుతుంది. అంటే మన శత్రువుని మనమే ఆరోగ్యంగా తయారు చేసుకొని బలపరుచుకొని మనమే కొట్టించుకున్నట్టు ఉంటుంది. సో ఆయుర్వేదం అనేది చాలా లిమిటెడ్గా మీకు కొంతవరకే హెల్ప్ అయ్యే ట్రీట్మెంట్. సో దీనికి పర్మనెంట్ పరిష్కారం ఏంటంటే రోగ నిరోధక శక్తిని పూర్తిగా మార్చేయడం, శరీరంలో మార్చేసి అది జరిగిన డ్యామేజ్ స్ట్రెంగ్త్ రీజనరేషన్కి మెడిసిన్ వాడడము, అండ్ ఆ కొత్త ఇమ్యూనిటీతోనే బాడీ మొత్తం రన్ అయ్యేలాగా చేస్తే తినక ఆ డిఫెక్ట్ పూర్తిగా పోతుంది. అండ్ తిన ద్వారా రేపు పుట్టబోయే పిల్లలకు కూడా ఈ డిఫెక్ట్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవ్వదమ్మా. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. మీరు doctor P S Sagar rheumatoid arthritis అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేయండి, బోల్డ్ అని పేషెంట్స్ రికవర్ అయ్యి వాళ్ళు ఎలా రికవర్ అయ్యారు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ఉంటాయి. సో అవి చూస్తే మీకు కూడా పూర్తి అవగాహన వస్తుందమ్మా. ఒకసారి టైం తీసుకొని రండి.
ఓకే డాక్టర్ గారు, ఫైనల్గా ఒక విషయం చెప్పండి. ఈ రుమటైడ్ ఆర్థరైటిస్కి సంబంధించి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉండి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉండాలి?
అదిమా జాగ్రత్తలు ఏం లేవమ్మా, ఇది వచ్చింది అంటే ఫస్ట్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ మొదలు పెట్టేస్తే, ఎందుకంటే ఎంత అర్లీగా స్టార్ట్ అవుతే అంత మంచిది.
ఓకే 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 స్టేజెస్ దాటకుండా ఉంటుంది.
ఇప్పుడు మనం స్టేజెస్ చెప్పాను కదా, దాటుతున్న కొద్దీ, ఎందుకంటే ప్రతి డ్యామేజ్ నేను రికవర్ చేయలేను.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు వీళ్ళకంటే స్టార్టింగ్ స్టేజెస్ కంటే కూడా వీళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే పూర్తిగా ఎముకలన్నీ ఎక్కడికక్కడ బెండ్ అయిపోయి నరకమే, జీవితమే నరకంగా మారుతుంది. వాళ్ళకు దాంట్లో ఉపశమనం కలిగితే వీళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఓకే.
స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్న వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే అంత తీవ్రమైన డ్యామేజ్లు వాళ్ళకి కలుగుతున్న ఉపశమనం అంత వాళ్ళకి హ్యాపీనెస్ తీసుకొస్తుంది. సో స్టార్టింగ్ స్టేజెస్లో ఏంటంటే ఈ బెండ్ అయిపోవు, డ్యామేజ్ అయిపోవు. సో అర్లీ స్టేజెస్ కాబట్టి పెయిన్ ఉంటుంది, ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, స్వెల్లింగ్ ఉంటుంది.
పెయిన్ మాత్రం ఉంటుంది. స్వెల్, అవును.
సో వాళ్ళకి చాలా ఫాస్ట్గా వన్ టు టూ మంత్స్లోనే వాళ్ళు అలాంటి కే కేసెస్ పెయిన్స్ అన్నీ పోయాయి సార్, చాలా బాగుంది.
ఓకే,
సో మొత్తం ట్రీట్మెంట్ కోర్స్ కంప్లీట్ చేసాక ఇంకా డిఫెక్టే పోతుంది.
మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
నా పని ఎంతవరకు అమ్మా, సర్వీసింగ్ వరకు, మెయింటెనెన్స్ ఎవరి పని, ఎవరిది వాళ్ళ బాధ్యత.
ఓకే ఓకే.
సో పేషెంట్స్కి క్లియర్గా చెప్తాం, మీకు నేను కొత్త రోగ నిరోధక శక్తి ద్వారా మీ శరీరాన్ని ఇప్పుడు రన్ చేస్తున్నాను.
హ్మ్.
యూజువల్గా అంత ఈజీగా ఇది ఎప్పుడు తిరగబడే అవకాశం లేదు. కానీ కూడా తొంభై శాతం రోగాలు మీ ఆహారము, మీ జీవనశైలి, మీ స్ట్రెస్, మీ రోగనిరోధక శక్తి వల్లనే వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
వీటిని ఎప్పటికప్పుడు మేనేజ్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది వాళ్ళే.
హ్మ్.
సో దాని తగ్గట్టుగా మీరు ఏం తినాలి, ఏం తినకూడదు అవన్నీ కూడా వాళ్ళకి సెల్ఫ్ హెల్త్ కేర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. సో పదిహేను పదహారు సంవత్సరాలు దాటిపోయిన పేషెంట్స్ కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వేరే పేషెంట్స్ని తీసుకొచ్చి నన్ను కల్పిస్తారు, కానీ వాళ్ళు పేషెంట్గా ఉండాల్సిన అవసరం ఉండదు.
హ్మ్. మీరిచ్చే సజెషన్స్ త్రూగా ఫాలో అయితే గనక వాళ్ళకి రిపీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు.
డెఫినెట్లీ ఎప్పటికి ఉండదు.